బీసీలకు అన్యాయం జరిగిందన్నారు బీసీ సంఘాల నేతలు. ఆర్థికంగా అభివృద్ధి చెందకుండా కుట్ర చేశారని ఆరోపించారు. హైదరాబాద్ కాచిగూడలోని ఓ హోటల్లో జరిగిన సమావేశంలో కేంద్ర బడ్జెట్లో బీసీలకు కేటాయించిన నిధులపై చర్చించారు బీసీ నేతలు.
కేంద్ర బడ్జెట్లో బీసీలకు అన్యాయం జరిగిందని ఆరోపించారు బీసీ సంక్షేమ సంఘం నేతలు. మొత్తం బడ్జెట్లో నుంచి కేవలం రెండు వేల నూట యాభై కోట్లు మాత్రమే బీసీలకు కేటాయించడంపై ఫైర్ అయ్యారు. ఆ నిధులను బీసీలకు పంచితే చాక్లెట్లు, బిస్కెట్లు రావని ఆరోపించారు. బడ్జెట్ కేటాయింపుల్లో నిధులు కేటాయించక బీసీలను ఆర్థికంగా అభివృద్ధి చెందకుండా కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు బీసీ జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య. రాజ్యాధికారం దక్కకపోవడంతో ఇప్పటికే రెండు తరాలు నష్టపోయామని, ఈసారి జరిగే లోక్సభ ఎన్నికల్లో తొమ్మిది ఎంపీ స్థానాలు ఇవ్వాలని రాజకీయ పార్టీలను డిమాండ్ చేశారు బీసీ నిరుద్యోగ జేఏసీ నేతలు.
పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు పెట్టాలి అనే అనేకమైన బీసీల పద్దెనిమిది డిమాండ్లతోటి ఈ నెల ఫిబ్రవరి ఐదు ఆరున పెద్ద ఎత్తున చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టి పార్లమెంట్ వద్ద ధర్నా ర్యాలీ చేయడం జరుగుతుంది. బీసీలు అందరూ అక్కడ వచ్చి పాల్గొవాలి. బీసీ కులంలో పుట్టినందుకు బీసీలు అందరు బాధ్యత.
కేంద్ర ప్రభుత్వం చేనేత రంగానికి మళ్లీ నిరాశ మిగిల్చిందన్నారు బీసీ జాతీయ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు GUJJA SATHYAM. నిధులు పెంచమని డిమాండ్ చేస్తే గతం కంటే పది కోట్లు తగ్గించడమేంటని ప్రశ్నించారు. బీసీ అభ్యర్థులు ఏ పార్టీలో ఉన్నా అందరం కలిసి గెలిపించాలన్నారు. ఒకవేళ రాజకీయ పార్టీలు బీసీలకు సీట్లు ఇవ్వకపోతే ఆందోళనలు చేస్తామన్నారు విద్యార్థి సంఘం నాయకులు.
ఈసారి కూడా బీసీలకు రెండు వేల కోట్లు కేటాయించడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. భారతదేశంలో ఉన్న ఎనభై కోట్లకు పైగా ఉన్న బీసీలు రెక్కలు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి వాళ్ళు ఖజానాకి కోట్ల రూపాయల్లో పన్నుల రూపంలో జమ చేస్తే, ఆ పన్నుల రూపంలో జమ చేసిన బడ్జెట్లోంచి బీసీలకు రెండు వేల కోట్లు అనేది చాలా దారుణమైన విషయం. అసలు ఇది సిగ్గుచేటైన విషయం. ఈ విషయాన్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తోంది.